ఇక్కడ బాగుండంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకీ నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటల కదా ఎక్కడ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో తేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వస్తాను సాయంత్రానికి నాటుకోటి పులిసండి పెట్టవే అలాగే ఈడేటర్ సీరియస్ గా సిల్లిగా కామెడీ చేస్తున్నాడు లాకప్లో వేసి లాటీలు తిరగ కామెడీ కాస్త అయిపోతుంది నువ్వేం కంగారు పడకమ్మా సార్ అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండ ఏదో చేయట్లేదే రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఏం లేదు సార్ పాండు మా టెంబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరోక్ల సంఘంలోనూ పాండు మెంబరేనండి

ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి వీళ్ళంతా అపార్థం చేసుకుని పోలీస్ స్టేషన్ చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనిపండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంత మంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసిండు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావచ్చు సచినారావుగా నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా ఇక్కడ చూడడానికి సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను తెలుగుగా వచ్చేసాం కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మల్లా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజలి చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారు అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాలు చూసి పారిపోయే కళ ఉన్నట్టు కలవన్నట్టు బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద పొడింగ్ అంటావు అంజలికి బేల్ రకుండా చేయలేకపోయాం ప్రమోషన్ కావాలంటాడు కనీసం పండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రమే కేసు కొట్టేసినట్టే ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఇంచడం భలే పనినే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాడు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్నా ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి వాళ్ళు రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీద ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది అడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్

అలా ఎందుకు నీకు వెళ్ళిపో నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతాన బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం వీళ్ళంతా ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లల్లో ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే అల్లలో పెద్దవాళ్ళు అందరూ చూశారుగా బాగా చూడండి కరెక్టే ఒక వెరైటీగా ఉంది సమ్మ కదా కట్టుకుంటాడు ఇది ఆసనాలి పనికిరాడు అర్థమైందా అది ఈ ట్రక్కు షట్ హాయ్ హాయ్ కొట్టొచ్చు మనసు తంపుకుని ఆడదన్నీ కొట్టచ్చు అటు ఇటు గాని వడివి నిన్ను పాండు కొట్టమంటరా ఇన్నన్న మన స్నేత్రాల నొచ్చగాడ అంత మాట అంటే వాడి పాడ అమ్మాయిని వాడి పక్కలో జరమంటావా ఏయ్ ఒరా పక్ నాకు డౌట్ అడిగమ్మా నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా అమ్మకే పుట్టావు అదేంటౌడ్ మా ఇద్దరు కలిపే పుట్టు ఏమి నిజమే కదా ఊరుకోండి నాన్న డిస్టర్బ్దా జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్ది అరే మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టు అండి చేసే మొగుడికే కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అనే విలువేస్తుంది కరెక్ట్ కరెక్ట్ మా తాముడు కూడా తెగ విలువచ్చేస్తుంది నాకే నీకెందుకేస్తుంది నాతో వేస్తుంది వేస్తుంది ఇప్పుడు వేస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా హ్యాండ్ వేస్తుంది ఏటయ్యా నోట్లో చూడుకుంటున్నా అదేదో బయటకి చెప్పచ్చు కదా చెప్తే నీ గుండె ఆగిపోద్ది వెళ్ళి వేసుకో ఏటది ఆసనాలు అదొకటే కదా నీకు వచ్చు చాలా అయ్యా నువ్వు ఎడగలను నువ్వు నీకదే నాకు నీతో ఏ మాట్లాడి చిక్కాకే చచ్చి పట్టడం అని చెప్పి వీడియోలు పోతాడేంటి ఇది ఎంత డౌట్ ఇట్టినట్టు నాకు అంజలి సారీ అంజలి అందరిలాగానే నేను కూడా నీ దగ్గరకు రాలేకపోయాను పర్వాలేదు నేను అర్థం చేసుకోవాలి కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను ఏంటి నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే ఏంటి ఇంత మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవడం మానేసి ఈ పరిస్థితుల్లో నేను అదేంటి ఎప్పటి నుంచే నీకు ఇది డ్రీమ్ కదా కళలు అందరూ కంటారు కానీ అది నిజం చేసుకోవటం ఆశపడటానికి అర్హత ఉండాలో లేదో తెలియదు కానీ అది నెరవేర్చుకోవడానికి మాత్రం అదృష్టం ఉండాలి అది నాకు లేదు ఎలాగైనా అనుకున్నది సాధించి అమ్మ నన్నులకు ఆత్మశాంతి కలిగించాలనుకున్నారు ఇంత జరిగాక అంజలి